May 30, 31వ తారీఖుల్లో ధనస్సు రాశి వారి ఇంట్లోకి ఒక స్త్రీ ఖచ్చితంగా కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను తీసుకొని రాబోతూ ఉంది. సువర్ణ అవకాశం మీకు రాబోతూ ఉంది అని
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాంటి సువర్ణ అవకాశం rabothundi, ఏ స్త్రీ ప్రత్యేక వస్తువులను తేబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోట్లు విలువ చేసే బహుమతులు కూడా ఈ సమయంలో ధనస్సు రాశి వారికి రాబోతూ ఉన్నాయి. అయితే May 30, 31వ తారీఖు లోపు ఇలా జరుగుతుంది. ఇక మనం అంటే May 30, 31వ తారీఖు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశియాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ స్త్రీ కోట్లు విలువ చేసే బహుమతిని తేబోతూ ఉంది, ఏ స్త్రీ వారికి ప్రత్యేకమైనటువంటి వస్తువులను తేబోతుంది, ఎలాంటి సువర్ణ అవకాశం ధనస్సు రాశి వారికి రాబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపన చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా వీరు నాయకత్వమైనటువంటి లక్షణాలను కూడా కలిగి ఉంటారు. ప్రస్తుతం గోచారం ప్రకారం చూసుకున్నా సరే ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. గోచారం చాలా అద్భుతంగా ఉంది.
ఇక ధనస్సు రాశి వారు ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు అంటే వీరు తప్పుని అస్సలు ఓర్వరు. అంటే ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పకుండా అనుభవించి తీరాలి అనేటటువంటి వ్యక్తులు. అంతేకాదు వీరికి ఉన్నటువంటి పేరుని కానీ పలుకుబడిని కానీ ఉపయోగించుకొని ఎలాంటి అంటే తప్పుని ఒప్పు చేయాలి అనేటటువంటి ఆలోచన అయితే అస్సలంటే అస్సలు ఉండనే ఉండదు ఈ రాశి వారికి. వీరు ఎప్పుడైనా సరే మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. అలానే వీరు తొందరగా అంటే దేనికైనా సరే తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. చాలా మంచి మనస్సుని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కూడా. ఎదుటి వ్యక్తులు ఏదైనా సమస్యల్లో ఉన్నారు అంటే వెంటనే ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి పనులు చేయాలి అనేటటువంటి ఆతృత అధికంగా ఉంటుంది. చేసే పని ఖచ్చితంగా ఒకరికి ఉపయోగపడాలి అనేటటువంటి ఆలోచన కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురుబలం అధికంగా ఉంది. ఈ సమయంలో గురువు యొక్క అనుగ్రహంతో వీరికి ఉన్నటువంటి కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి. అలానే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెరుగుతున్న ఖర్చులను నియంత్రించటం ద్వారా భవిష్యత్తు కోసం కొంత డబ్బు ఆదా చేయటానికి మీరు ప్లాన్ చేయవచ్చు. అలానే సీనియర్ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ యొక్క ప్రసంగంలోని మాధుర్యాన్ని కాపాడుకోవాలి. లేదంటే మీరు తప్పకుండా కూడా అంటే కొన్ని తప్పు చేయకపోయినా కొన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చెప్పేదాని గురించి వారు చెడుగా భావించవచ్చు. మీ యొక్క దినచర్యలో యోగా, వ్యాయామం స్వీకరించటం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. లేదంటే ఏదైనా సమస్యల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. విద్యార్థులకు ఉన్నత విద్యకు మార్గాలు సుగమనం అవుతాయని కూడా గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థులు ఖచ్చితంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని భావిస్తే కష్టపడి చదవాలి. కష్టపడి చదివితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు కార్యాలయంలో తాము చేస్తున్న పనుల్లో మెరుగైన ఫలితాలను పొందుతారు. మీకున్న అధికారికమైనటువంటి ఆలోచనలు ఈ సమయంలో మెరుగుపడతాయి. అంతేకాకుండా ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. మీకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. తమ వృత్తిని మార్చుకోవాలనుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో అది చేయవచ్చు. ఈరోజు సీనియర్ సభ్యులతో మాట్లాడాలి. ఏదైనా ఆస్తిని లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు ఇబ్బందులు తలెత్తవచ్చు. ఈరోజు మీ యొక్క సొంత పని కంటే ఇతరుల పనినైనా ఇతరుల పనిపైనే ఎక్కువగా దృష్టిని పెడుతూ ఉంటారు. దీనివల్ల మీ యొక్క పని అనేది చెడిపోవచ్చు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ సమయంలో మీరు అంటే పై స్థాయికి వెళ్ళాలి అన్నా, ఉద్యోగం ట్రాన్స్ఫర్ కావాలి అన్నా, ఇలాంటి వాటిపైన కూడా మంచి దైవానుగ్రహం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ పిల్లలకి వివాహాలు కూడా సంబంధం నిశ్చయమవుతాయి. ఏదైనా వివాదం మిమ్మల్ని చాలా కాలంగా వేధిస్తూ ఉంటే గనక కుటుంబ సభ్యుడి సహాయంతో మీరు దాన్ని పరిష్కరించుకోగలరు. ఉద్యోగంతో పాటు చిన్న స్టార్ టైం పని అంటే మీరు ఏదైనా సరే పార్ట్ టైం పని చేయాలని ప్లాన్ చేస్తుంటే అది ఈరోజు పూర్తి కావచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు బదిలీ కారణంగా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్లాల్సి రావచ్చు. మీ యొక్క సహోద్యోగులతో కొన్ని సమస్యలను మీరు చర్చించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఒక పెద్ద వ్యక్తిని మీరు అంటే ఏదైనా ఒక పోటీ పరీక్షల్లో పాల్గొనటం కానీ లేదా మీరు ఫలితాల్ని ప్రకటించవచ్చు. IT, banking రంగంలో పనిచేసే వ్యక్తులు ఈరోజు వారి కెరియర్లో పెద్ద ఎత్తును చూస్తారు. అలానే వ్యాపారం చేసే వారికి ఈరోజు కొంత బలహీనకరంగా ఉంటుంది. మీ యొక్క గృహ జీవనంలో జరుగుతున్నటువంటి సమస్యలను మీరు విస్మరించుకోకుండా ఉండగలగాలి. లేదంటే పెద్ద వాదన జరగచ్చు. మీ బిడ్డకు ఏదైనా బాధ్యత అప్పజెప్తే వారు దానిని సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా అదృష్టం అయితే ఈరోజు వీరికి 78% వరకు అదృష్టం లభిస్తుంది. రోజు శ్రీకృష్ణుడు లేదా శ్రీ మహావిష్ణువు ఆలయంలో దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి సమస్యలు తొలగిపోవటంతో పాటు మీకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక ధనస్సు రాశి వారికి ఎలాంటి స్త్రీ వస్తుందంటే గనక మీరు ఆల్రెడీ వివాహం కానట్లు అయితే, మీరు ఒక మంచి మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నట్లు అయితే మీరు శ్రీకృష్ణుడి లేదా మహావిష్ణువు ఆలయంలో గోమాతకి ఏదైనా ఆహారం పెట్టడం కానీ, పేదలకి ఏదైనా దాన ధర్మాలు చేయటం కానీ, ఇలాంటివి చేయటం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి అలానే మీకు కోరుకున్నటువంటి వధువు రావటం, ఊహించనంత ఎక్కువగా భారీగా మీకు సువర్ణావకాశం లాంటి ఒక మంచి అంటే అమ్మాయి దొరకటం, దానితో పాటు అమ్మాయితో పాటు సువర్ణం కూడా రావటం, ఏదో ఒక రూపంలో మంచి ఆస్తిపరులు అలానే గొప్పింటి వ్యక్తులతో మీకు సంబంధం కుదిరే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా మీరు ఊహించని విధంగా బహుమతులను తాను తీసుకువచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆమె ఊహించని బహుమతులతో పాటు కోట్లు విలువ చేసే ఆస్తి పత్రాలను, అలానే కోట్లు విలువ చేసేటటువంటి విలువైనటువంటి నగదును ఆమె తీసుకువచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానిని మీరు అస్సలు కూడా ఊహించలేరు. ఎందుకంటే మీరు డబ్బు పైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపకుండా మీ యొక్క మంచి మనస్సుతో స్వచ్ఛమైనటువంటి భావనతో మీరు జీవితంలో మంచిగా స్థిరపడాలి అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఇలా తాను మీరు అంటే ఆశించకపోయినా సరే ఆ భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఎప్పుడైనా సరే దురాశ అనేది ఉండకూడదు. స్వార్థం లేని వ్యక్తులకే భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుంటాడు. కనుక ఈ రాశి వారు స్వార్థం లేకుండా నిస్వార్థంగా దాన ధర్మాలు చేయటం, మంచి పనులు చేయటం, ఇలా చేయటం వల్ల వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏదో ఒక రూపంలో ఏ రోజైనా అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.